మన్మధుడు నాగార్జున గారి గురించి ఎప్పుడైనా చెప్పే ఒకే మాట అందగాడు. స్టిల్ ఈ ఏజ్లో కూడా అమ్మాయిల ఫ్యాన్ ఫాలోయింగ్ కొంచెం కూడా తగ్గలేదని. ఇది కాకుండా మీకు ఇంకేం తెలుసు? Bigg Boss host, Annapurna studios owner, producer, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. ఇదంతా ఓకే, అసలు ఈ మన్మధుడి ఆస్తుల విలువెంతో తెలుసా? అక్షరాల 3500 కోట్లు. ఇంత ఆస్తులు ఎలా సంపాదించాడు? అసలు నాకున్న మొత్తం వ్యాపారాలు ఏంటి అనే వివరాలు మీకోసం. చాలా మంది దృష్టిలో నాగార్జున ఒక సినిమా హీరో. కానీ నాగార్జున జీవితాన్ని గమనిస్తే సినిమా మాత్రమే కాదు, బిజినెస్లో నాగ్కి స్ట్రాంగ్ విజన్ ఉంది. వారసత్వంగా వచ్చిన అన్నపూర్ణ స్టూడియోస్ మాత్రమే కాదు, నాగ్ సొంతంగా అనేక వ్యాపారాలు ప్రారంభించాడు. అందులో చాలా వరకు విజయవంతమైన నాగార్జున ఆస్తుల విలువ వేల కోట్లకు పెరిగేందుకు కారణమయ్యాయి. నాగార్జున మొత్తం వ్యాపారాలు పరిశీలిస్తే అన్నపూర్ణ స్టూడియోస్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఎంతో దూరదృష్టితో ఇక్కడ టాలీవుడ్ సెటిల్ అవుతుందని ఊహించి నిర్మించిన అన్నపూర్ణ స్టూడియోస్ టాలీవుడ్లో ఉన్న ముఖ్యమైన స్టూడియోస్లో ఒకటి. మొత్తం 22 ఎకరాల్లో ఉన్న ఈ స్టూడియోలో ముఖ్యంగా సినిమా షూటింగ్ల స్టూడియో ఫ్లోర్లు అన్నపూర్ణ 7 ఎకరాల స్థలంలో ఉండగా మిగతా ల్యాండ్లో ఫిలిం స్కూల్ ఉంది. అంతేకాకుండా 10,000 అడుగుల ఒక వర్చువల్ స్టూడియో కూడా ఇక్కడ ఉంది. సినిమాలు మాత్రమే కాకుండా సీరియల్స్, రియాలిటీ షోలతో ఎప్పుడూ బిజీ బిజీగా ఉండే ఈ స్టూడియోలోనే మన తెలుగు ప్రేక్షకుల్ని ఎంతగానో అలరిస్తున్న బిగ్ బాస్ సెట్ కూడా ఉంది. ఇంకా ఇవే కాకుండా సినిమాకి సంబంధించి DI, post production, preview theatres ఇలా అనేక సదుపాయాలున్న ఈ స్టూడియో నాగార్జునకున్న మెయిన్ బిజినెస్లలో ఒకటి. ఈ స్టూడియో మీద 2024లో 114 కోట్ల రెవెన్యూ వచ్చినట్టు లెక్కల్లో చూపించారు. ఇక స్టూడియో వాల్యూ చూసుకుంటే 700 కోట్లకు పై మాటే అనే అంచనాలు అయితే ఉన్నాయి. Annapurna college of film and media కూడా ఇందులోనే ఒక భాగం. N3 reality, ఎన్ కన్వెన్షన్ తో పాటు ఎన్ గ్రిల్, ఎన్ డిస్ట్రిక్ట్ అనే 3 వ్యాపారాలు ఈ పేరు మీద నిర్వహించేవారు. దీంతో నాగార్జునతో పాటు నల్లా ప్రీతం రెడ్డి అనే భాగస్వామి కూడా ఉన్నాడు. వీటిలో ఎన్ కన్వెన్షన్ రీసెంట్ గా కొన్ని వివాదాల్లో చిక్కుకున్న సంగతి మనకు తెలిసిందే. ఎన్ కన్వెన్షన్ హైదరాబాద్ లో చాలా పాపులర్. చాలా పెద్ద ఈవెంట్లకు వేదికగా ఉండే ఈ వేదికపై నాగార్జునకు సంవత్సర ఆదాయం భారీగానే ఉండేదని, వందల కోట్ల రూపాయలు ఆర్జించి పెట్టేదని ఇన్సైడ్ సమాచారం. అయితే ప్రస్తుతం ఇది మూసివేయబడింది. అయితే వివాదం తరువాత కూడా అక్కడ మిగిలి ఉన్న భూమి విలువ ఇప్పటికీ వందల కోట్లలోనే ఉంటుంది. కానీ ఈ భూమి కూడా ప్రస్తుతం వివాదంలో ఉంది. కోర్టు పరిధిలో ఈ అంశం ఉంది. బ్రాండ్ ఎండార్స్మెంట్స్. నాగార్జున గారు ఒక పక్క సినిమాల్లోనే కాకుండా మరో పక్క బ్రాండ్ అంబాసిడర్ గా బిజీ బిజీగా ఉన్నాడు. ఒక బ్రాండ్కి 2 కోట్ల వరకు ఛార్జ్ చేశాడని టాక్ తెలుస్తోంది. సినిమాలు, రియాలిటీ షోలు. సినిమాల్లో నాగార్జున ఇప్పటికీ బిజీగా ఉన్నాడు. ఈ సంవత్సరం కుబేరాతో హిట్ కొట్టిన నాగార్జున కూలీ చిత్రంలో విలన్ గా చేయబోతున్న సంగతి తెలిసిందే. ఆ సినిమా కోసం 30 కోట్ల వరకు నాగ్ ఛార్జ్ చేశాడని, అలాగే కుబేరాకు 14 కోట్లు తీసుకున్నాడని సమాచారం. ఇక బిగ్ బాస్ కోసం 30 కోట్ల వరకు తీసుకుంటా అని, సీజన్ 9 కోసం అంతకంటే కొంచెం ఎక్కువ ఛార్జ్ చేశా అని టాక్ వినిపిస్తోంది. Film production and distribution. Nagarjuna నిర్మాణంలో కూడా అనేక విజయవంతమైన చిత్రాలు నిర్మించిన సంగతి తెలిసిందే.
వాటితో పాటు సొంత డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంది. అనేక విజయవంతమైన చిత్రాలు డిస్ట్రిబ్యూషన్ పాలు పంచుకుంటోంది. మరోపక్క చాలా సూపర్ హిట్ సీరియల్స్ కూడా నిర్మిస్తోంది. దీని నుండి కూడా భారీగానే ఆదాయం ఉంటుంది. ఇవే కాకుండా నాగార్జున అనేక రియల్ ఎస్టేట్ వెంచర్లలో పార్ట్నర్గా ఉన్నాడని, వాటిపై కూడా భారీగా ఆదాయం ఉంటుందని ఇండస్ట్రీ వర్గాల్లో చెప్పుకుంటారు. ఇదే కాకుండా నాగార్జునకి సొంత ప్రైవేట్ జెట్ కూడా ఉంది. దీని విలువ దాదాపు 70 కోట్లని చెప్తారు. అలాగే ఒకప్పుడు మా టీవీలో షేర్ హోల్డర్ అయిన నాగార్జున దాన్ని స్టార్ టీవీగా అమ్మినప్పుడు భారీగా లాభపడ్డారని అప్పట్లో వ్యాపార వర్గాల్లో వినపడింది. మా టీవీ పాత యజమాని మురళీకృష్ణంరాజు దగ్గర కొంత వాటాను తక్కువ కొన్న నాగార్జున మా టీవీని స్టార్ టేక్ ఓవర్ చేసినప్పుడు అప్పట్లోనే 250 కోట్లకు పైగా లాభపడ్డారని వార్తలొచ్చాయి. అయితే ఇది ఎంత ఖచ్చితమో ధృవీకరణ లేదు. జూబ్లీ హిల్స్ బంగ్లా, ఖరీదైన కార్లు, గోవాతో పాటు బెంగళూరులో ఫామ్ హౌస్లు కూడా నాగార్జున సొంతమని చెప్తుంటారు. ఈ మొత్తం ఆస్తుల విలువ ఇప్పుడు చూసుకుంటే 3500 కోట్ల కంటే పైమాటే.